జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా మనం అభివృద్ధి చేసుకున్నాం. మన రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమం మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి మేలు చేసిన ప్రభుత్వం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ.
పార్లమెంటుకు పోటీ చేయడం, మీ ఆశీస్సులతో నేను ఎంపిక కావాలని ఇక్కడ మా యొక్క పార్టీ నాయకుడు, అధినాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ మీ మీ ఆశీర్వాదాల కోసం రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంటుకి ఎన్నికైనటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న ఈ యొక్క Nellore రూరల్ పార్ల రూరల్ అభ్యర్థిగా పోటీ చేయడం అన్నటువంటిది చాలా చాలా సంతోషంగా ఉంది. మీ ఆశీర్వాదం కోసం మేమిద్దరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, మా మన పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బడా నేతల్ని, చాలా చాలా బడా నేతల్ని, డబ్బున్నటువంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని డబ్బే ప్రధానంగా, డబ్బుంటేనే గెలిచిపోతారు అన్నటువంటి ఒక ఒక ఉద్దేశంతో వారిని అభ్యర్థులుగా నిలబెట్టారు. వారికి తగిన బుద్ధి చెప్తారు ప్రజలు అన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి. తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులే కరువైనటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని అభ్యర్థులుగా నిలబెట్టడం అన్నటువంటిది వాళ్ళ యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క లోపభూయిష్టమైనటువంటి వాళ్ళ వాళ్ళ నిర్మాణం కనపడతా ఉంది.
ఆశీస్సులతో మన nellore పార్లమెంట్ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అసెంబ్లీ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. వ్యాన్ వెనకుండే వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. వ్యాన్ వెనక ఉండే వాళ్ళందరూ కూడా వ్యాన్ ముందుకు రావాలి. దయచేసి ముందుకు రావాలి. ఆశీస్సులతో nellore పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అసెంబ్లీ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుకు వస్తూ ఉన్నారు. వారిని ఆశీర్వదించండి, దీవించండి. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం.
అమూల్యమైన ఓటు ఫ్యాను గుర్తుపై వేయాలని మీ ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నామమ్మా. బండికి ఇరుపక్కల ఉన్నారన్నా ముందుకు చేయాలండి, దయచేసి అర్థం చేసుకోండి. మన జగనన్న విజయసాయిరెడ్డి గారు, nellore రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఫ్యాను గుర్తుపై ఓటేసి మీ అమూల్యమైన గుర్తు ఫ్యాను గుర్తుపై ఓటేసి ఆశీర్వదించండి అమ్మా, దీవించండి అమ్మా, దీవించాల్సింది కోరుతున్నాం, ఆశీర్వదిస్తారని కోరుతున్నాం. మీ ఎంపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, మీ ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్. తల్లి మీరు చల్లేయండి, మీరు చల్లేయండి, మీరు పూలు చల్లేయండి, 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 దాని మీద చల్లేయండి, దాని మీద చల్లేయండి, పైన కాదు, పైన కాదు, దాని మీద చెప్పండి. మీరు పక్కకు రండి, మీరు పక్కకు రండి, మీరు పక్కకు రండి, మీరు పైన వచ్చే, పైన వచ్చే, దాని మీద చల్లేయండి. తల్లి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీ ఆశీర్వాదం కోసం, మీ యొక్క ఆశీర్వాదం కోసం ముందుకు వచ్చారమ్మా. రమేష్, వినోద్, అందరూ ముందుకు రావాలండి. కండవ కప్పుకున్న ముందు రండి, కండవాలు కప్పుకున్న వాళ్ళందరూ ముందుకు రావాలి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.